బర్డ్ ఫ్లూ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్ని భయపెడుతున్నటువంటి వార్త ఏదైనా ఉంది అని అంటే బర్డ్ ఫ్లూకి సంబంధించిన వార్త. ఎందుకంటే కోళ్ల ఫార్మ్స్ ఏవైతే ఉన్నాయో కోళ్ల ఫార్మ్స్లలో కొన్ని వేల సంఖ్యలో కోళ్లు చనిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. బర్డ్ ఫ్లూ చాలా తొందరగా స్ప్రెడ్ అవుతోంది. వారం 10 రోజుల నుంచి కూడా ఎక్కడైనా కోళ్ల ఫామ్లో ఒకవేళ బర్డ్ ఫ్లూ సోకింది అని అంటే 10 నుంచి 20 వేల కోళ్లు అక్కడే చనిపోతున్నాయి. సో నిన్న కూడా 24 గంటల వ్యవధిలోనే మళ్ళీ ఒక 10,000 బర్డ్ ఫ్లూ కేసెస్ నమోదవడమే కాకుండా కోళ్లు కూడా చనిపోయినటువంటి వార్త మనకైతే అందుతోంది. కొన్ని ఏపీకి సంబంధించిన కొన్ని జిల్లాల్లో అయితే రెడ్ అలర్ట్ జారీ చేశారు. 144 సెక్షన్ కూడా విధించారు. అటువైపు ఎవరు వెళ్ళకండి అనేటువంటిది కూడా ఇప్పుడు మనకు అందుతున్నటువంటి వార్త. సో బర్డ్ ఫ్లూ అనేది చాలా పెద్ద ఎత్తున ఉంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో జాగ్రత్తలు తీసుకోకుండా అప్రమత్తంగా ఉంటే మాత్రం బర్డ్ ఫ్లూ ఎనిమల్స్ నుంచి మన మనుషులకు కూడా సోకడానికి ఎంతో సమయం పట్టదు, చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ఎందుకంటే చికెన్కి సంబంధించిన చికెన్ తినకుండా ఉండలేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నాన్ వెజ్ ప్రియులు ఎస్పెషల్లీ బిర్యానీలు అనుకోండి, ఫ్రైలు అనుకోండి, ఆర్ కాస్ట్ కింద తీసుకున్నా కూడా చికెన్ కొంచెం ధర కూడా నామినల్గా ఉంటుంది కాబట్టి చాలామంది చికెన్ లేందే ముద్ద దిగదు. ఇది చాలామంది మాట్లాడుతున్నటువంటి మాట. మనం సాధారణంగానే మనం కూడా మాట్లాడుకున్నప్పుడు కూడా ఏదన్నా బడ్జెట్ ఫ్రెండ్లీ ఏదన్నా తినాలి అనుకుంటే ఫస్ట్ టక్కన మన నోట్ల నుంచి వచ్చేది ఏంటి అని అంటే చికెన్ తినొచ్చు, ఆర్ చికెన్కి సంబంధించిన ఆర్డర్ పెట్టుకోవచ్చు, చికెన్ వండుకోవచ్చు అనేది. సో బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండడం నాన్ వెజ్, అండ్ that చికెన్కి సంబంధించి కూడా ప్రోటీన్ ఎక్కువ దొరుకుతుంది అనేది కూడా కొంతమంది చాలామంది చికెన్ తినడానికే ఇష్టపడుతూ ఉంటారు. ఇందులో భాగంగానే ఇప్పుడు బర్డ్ ఫ్లూ అనే వార్త ఎప్పుడైతే స్ప్రెడ్ అయిందో that Andhra and Telangana ఈ రెండు రాష్ట్రాల్లో కూడా బర్డ్ ఫ్లూ పూర్తిగా కోళ్ల ఫార్మ్స్లో కోళ్లకు సోకుతోంది. అండ్ 10,000 20,000 ఇట్లా పెద్ద సంఖ్యలో కోళ్లు చనిపోతున్నాయి కాబట్టి ఇంకా రెండు రాష్ట్ర సర్కార్లు కూడా అప్రమత్తమైన పరిస్థితి. ఇప్పుడు సరిహద్దు ఎక్కడైతే ఉంటుందో, అంటే ఆంధ్ర అండ్ తెలంగాణ సరిహద్దు ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రాంతాల్లో ఇప్పుడు కంప్లీట్లీ ఒక చెక్ పోస్ట్ని ఏర్పాటు చేసి కోళ్లని అటునుంచి ఇటు కానీ, గుడ్లను అటునుంచి ఇటు కానీ అసలు తరలించడానికి వీలు లేకుండా కట్టుదిట్టంగా ఒక చెక్ పోస్ట్ను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎవరైనా కోళ్లని ఇటు నుంచి అటు కానీ అటు నుంచి ఇటు కానీ తీసుకొచ్చే ప్రయత్నం చేసినా కూడా అడ్డుకట్ట వేయడానికని పూర్తిగా బందోబస్తు నడుమ ఒక చెక్ పోస్ట్ అయితే ఏర్పాటు చేసి చికెన్కి సంబంధించి తరలింపుని పూర్తిగా నిషేధించే రెండు రాష్ట్ర సర్కార్లు. సో అందులో భాగంగానే ఇప్పుడు రామాపురం ఎక్స్ రోడ్లోని అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ వద్ద తనిఖీలు చేస్తున్నారు. అండ్ సూర్యాపేట జిల్లా కోదాడ మండలం నల్లబండగూడెం వద్ద ఉన్నటువంటి అంతర్రాష్ట్ర చెక్ పోస్ట్ వద్ద కూడా పోలీసులు అండ్ వెటర్నరీ డాక్టర్స్ పూర్తిగా తనిఖీలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో కోళ్లకు సంబంధించి ఆర్ ఎగ్స్ కి సంబంధించి సరఫరాని పూర్తిగా నిషేధించారు అని చెప్పొచ్చు. సో కోళ్లకు సంబంధించి తెలంగాణ సర్కారు కూడా ఒక బిగ్ అలర్ట్ అయితే జారీ చేసింది. అందరికీ కూడా చికెన్ ప్రియులు ఎవరైతే ఉంటారో కొన్ని రోజుల పాటు చికెన్ని అవాయిడ్ చేయడమే మంచిది అనేటువంటిది కూడా ఏకంగా సర్క్యులర్నే జారీ చేసింది. ఇది కూడా ఎందుకు చేసింది అని అంటే డైరెక్ట్ గా కేంద్రం నుంచే ఆదేశాలు అందాయి. బర్డ్ ఫ్లూ చాలా పెద్ద ఎత్తున స్ప్రెడ్ అవుతోంది, ఎస్పెషల్లీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కాబట్టి. సో కొన్ని రోజుల పాటు ఈ చికెన్ కి సంబంధించి ఈ సరఫరా కావచ్చు, ఆర్ ఒకవేళ బర్డ్ ఫ్లూ ద్వారా ఒకవేళ ఇవి కోళ్లు చనిపోతే కూడా పూర్తిగా వాటిని శానిటైజ్ చేయడం కావచ్చు ఆ ప్రాంతాన్ని, లేదంటే ఆ కోళ్ళని డిస్పోజ్ చేసే విధానం కావచ్చు, ఒక ప్రొసీజర్ ప్రకారమే జరగాలి. అక్కడే పూడ్చిపెట్టిన తర్వాత బ్లీచింగ్ కావచ్చు, లేకపోతే కంప్లీట్లీ ఆ virus స్ప్రెడ్ కాకుండా ఉండడానికి ఏవైతే చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా వెటర్నరీ are పశు సంవర్ధక శాఖ పూర్తిగా వాటి మీద దృష్టి సారించాలని కేంద్రం నుంచే ఆదేశాలు అందాయి. సో అందులో భాగంగానే రాష్ట్ర సర్కార్లు కూడా అప్రమత్తం అవడం, ఆ తర్వాత చికెన్కి సంబంధించి పూర్తిగా ఒక నిషేధాన్ని అయితే విధించడం జరిగింది. పూర్తిగా కోళ్ల ఫార్మ్స్కి సంబంధించి ఏదైతే రాకపోకలు జరుగుతాయో, రెండు రాష్ట్రాలకు మధ్య రాకపోకలు ఏవైతే జరుగుతాయో వాటిని పూర్తిగా నిషేధించడం అయితే జరిగింది. అంటే కోళ్ల ఫార్మ్స్కి సంబంధించి ఈ కోళ్ల ఫామ్ల నుంచి ఆ చికెన్ మన రాష్ట్రానికి కావచ్చు, మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రానికి వెళ్ళడం కావచ్చు, అండ్ గుడ్లు కూడా ఇటు నుంచి అటు వెళ్ళడం కావచ్చు, దానా కావచ్చు, ఇవన్నిటిని కూడా పూర్తిగా కొన్ని రోజుల పాటు నిషేధించడం జరిగింది. సో వీటిని స్ట్రిక్ట్గా ఫాలో కావడానికి ఇప్పుడు అంతర్రాష్ట్ర సరిహద్దుల్లో పూర్తిగా పోలీసులను పెట్టి వెటర్నరీకి సంబంధించిన డాక్టర్స్ని పెట్టి తనిఖీ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఒకవేళ నిజంగానే ఈ కోళ్ళు ఏవైతే అంటే ఆల్రెడీ ఇప్పుడు వారం 10 రోజుల నుంచి ఈ వార్త బయటకు వచ్చింది, కానీ దానికంటే ముందే చాలా మట్టుకైతే చికెన్ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రవాణా అయిపోయింది. అండ్ అందులో ఏ కోళ్ళకు కూడా ఇట్లాంటి virus ఉంటుందో తెలీదు కాబట్టి ఈ virus ఒకవేళ virus ఉన్నటువంటి కోడిని ఒకవేళ తిన్నా మరి ఏం జరగచ్చు, ఎట్లాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి అనేది కూడా చాలా మంది డౌట్ రైజ్ చేస్తున్నారు. చాలా మందికి అయితే ఇప్పుడు హెడేక్ కావచ్చు, లేదంటే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, నిమోనియాకు సంబంధించిన సిమ్టమ్స్ కనిపిస్తాయి, జ్వరం ఉంటుంది, దగ్గు ఉంటుంది అని కూడా డాక్టర్స్ కొన్ని సిమ్టమ్స్ అయితే చెప్తున్నారు. చికెన్ తిన్న తర్వాత ఒక 2 నుంచి 6 రోజుల మధ్య ఇట్లాంటి సిమ్టమ్స్ కనిపిస్తాయి. ఒకవేళ ఇలాంటి సిమ్టమ్స్ కనిపిస్తే మాత్రం నెగ్లెక్ట్ చేయకండి, దయచేసి వైద్యుల్ని సంప్రదించండి, సొంత వైద్యాన్ని అయితే చేసుకోకండి అనేది కూడా డాక్టర్స్ స్ట్రిక్ట్గా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో అన్ని జ్వరాలు ఆర్ అన్ని మరి ఏది వచ్చినా సరే మరి ఇది మేబీ కోళ్ళ ద్వారానే వచ్చిందా అని అనుకోవడానికి కూడా వీల్లేదు. బట్ మీరు ఏదైతే తిన్నారో, అంటే 2-3 రోజుల క్రితం నుంచి ఏం తిన్నారు ఏంటి, ఒకవేళ డెఫినెట్లీ చికెన్ తినుంటే మాత్రం డౌట్ పడాల్సిన అంశం అనేది కూడా వైద్యులైతే సూచిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇంకోటి, పూర్తిగా ఈ చికెన్ ఒకవేళ తిన్నా సరే పూర్తిగా ఉడకబెట్టాలి, అంటే హాఫ్ బాయిల్డ్ చికెన్ని దయచేసి తినకండి. పూర్తిగా ఉడకబెట్టినటువంటి చికెన్ కావచ్చు, గుడ్లు మాత్రం తినండి అనేటువంటిది కూడా కొంత సూచన అయితే జారీ చేస్తున్నారు. అది చెప్తూనే దాని తర్వాత కొన్ని డేస్ పాటు చికెన్ తినకపోవడమే మంచిది అనేది కూడా సజెస్ట్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఇంకోవైపు కోళ్ల ఫామ్కి సంబంధించిన బిజినెస్ కావచ్చు పెద్ద ఎత్తున దెబ్బతింటోంది. అండ్ ఇంకోటి, చికెన్కి సంబంధించి ఏవైతే షాప్స్ రన్ అవుతాయో 230 ఉన్నటువంటి కేజీ ధర ఇప్పుడు ఏకంగా ఈ వార్తలు ఎప్పుడైతే బయటకు వచ్చాయో, ఇట్లా ఫ్లూ సోకింది, బర్డ్ ఫ్లూ సోకింది అన్న వార్తలు వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ప్రచారం జరిగిన తర్వాత ఈ రోజు పొద్దున 230 కేజీ ఉన్నటువంటి చికెన్ ధర ఒక్కసారిగా 170 నుంచి 150 రూపాయలు పడిపోంది అని చాలా మంది చికెన్కి సంబంధించిన షాప్స్ ఎవరైతే యజమానులు ఉంటారో వాళ్ళు వాపోతున్న పరిస్థితి. ఒకటేసారి చికెన్ ధర పడిపోయింది, మేము తెచ్చింది ఇంతకైతే ఇప్పుడు మేము లాస్లో అమ్మాల్సిన పరిస్థితి, ఏం అర్థం కావట్లేదు, ఇది ఎన్ని రోజులు ఉంటుందో పరిస్థితి అర్థం కావట్లేదు, చాలా మంది అసలు చికెన్నే అవాయిడ్ చేస్తున్నారు అనేటువంటి మాట కూడా చెప్తున్నారు. సో ఎవరైనా సరే ఈ బర్డ్ ఫ్లూకి సంబంధించిన వార్తలు కొంతమేర తగ్గుముఖం పట్టే వరకు చికెన్ తినకపోవడమే బెటర్ అని చాలా మంది డాక్టర్స్ అయితే సూచిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో బర్డ్ ఫ్లూ పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాల్లో ఉంది కాబట్టి అందుకనే రాష్ట్ర సర్కార్లు కూడా దానికి సంబంధించి ఒక ప్రికాషనరీ మెజర్స్ అయితే తీసుకుంటున్నారు. అట్లనే మనం కూడా కొన్ని డేస్ పాటు చికెన్ని అవాయిడ్ చేయడమే బెటర్ అనేది కూడా వైద్యులు సూచిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.